దొంగ చేతిలో కత్తిపోట్లకు గురై ఈ రోజు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ కు మరో షాక్ తగిలింది. ఆయన కుటుంబానికి చెందిన ఆస్తి మొత్తం మధ్యప్రదేశ్ ప్రభుత్వం సొంతం చేసుకుంది. ఆస్తి విలువ ఎంతో తెలుసా? అక్షరాల 15,000 కోట్లు. వివరాల్లోకి వెళ్తే సైఫ్ అలీ ఖాన్ the Pataudi అనే రాజకుటుంబం. ఆయన తండ్రి మన్సూర్ అలీ ఖాన్. ఆయన భారత్ క్రికెటర్గా ఒక వెలుగు వెలిగారు. అయితే సైఫ్ అలీ ఖాన్ మత్తమ్మమ్మ అబీదా సుల్తాన్ భారతదేశం విభజన తరువాత ఆమె తన ఆస్తులన్నీ భోపాల్లోనే వదిలేసి పాకిస్తాన్ వెళ్లిపోయారు. ఇలా ఎవరైతే భారతదేశ విభజన తర్వాత దేశాన్ని వదిలి వేరే దేశానికి వెళ్లిపోతారో వారు వదిలేసి వెళ్లిన ఆస్తులను ఎనిమీ ప్రాపర్టీ చట్టంలో చేరుస్తారు. మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఉన్న 15,000 కోట్ల ఆస్తిని అబీదా సుల్తాన్ వదిలేసి భారత పౌరసత్వం వదులుకొని పాకిస్తాన్ వెళ్లిపోయారు. ఈ నేపథ్యంలో 2014లో ఈ ఆస్తులను మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఎనిమీ ప్రాపర్టీగా గుర్తించింది. అయితే ఇందుకు సైఫ్ అలీ ఖాన్ ఒప్పుకోలేదు. 2015లో ఈ ఆస్తులన్నీ ప్రభుత్వానికి చెందకూడదని, వాటిపై తనకు హక్కు ఉందని పేర్కొంటూ స్టే ఇవ్వాలని పిటిషన్ వేశాడు. అప్పట్లో స్టే అయితే వచ్చింది, కానీ 2024 డిసెంబర్ 13న భోపాల్ హైకోర్టు స్టే ఎత్తివేసింది. స్టే ఎత్తేసిన 30 రోజుల్లో అపిల్లేట్ ట్రిబ్యునల్లో అప్పీల్ పెట్టుకోవాలని సైఫ్ కుటుంబాన్ని ఆదేశించింది. ఇప్పుడు గడువు దాటిపోయినప్పటికీ సైఫ్ కుటుంబం నుంచి ఏ ఒక్కరు కూడా అప్పీల్ చేసుకోలేదు. దాంతో ఆ 15,000 కోట్లను భోపాల్ ప్రభుత్వానికి చెందుతాయని కోర్టు తీర్పునిచ్చింది. అయితే సైఫ్ ఈ కేసు విషయంపై సుప్రీంకోర్టుకి వెళ్తారా లేక ఉన్న ఆస్తులు చాలనుకొని వదిలేసుకుంటారా అనేది తెలియాల్సి ఉంది. 15,000 కోట్ల ఆస్తులే కాకుండా సైఫ్కి 1,300 కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఇక కరీనా ఆస్తులు కూడా కలిపితే 1,500 కోట్ల పైన ఆస్తులు ఉన్నాయి.